తలుపుల మండలంలో మానవతా సేవలకు ఉదాహరణగా నిలిచిన పులివెందుల డీఎస్పీ మురళీకృష్ణ నాయక్ ప్రజాసేవలో భాగంగా రెండు స్ఫూర్తిదాయక కార్యక్రమాలు నిర్వహించారు. మొదటగా, తలుపుల మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మదర్ తెరిసా ట్రస్ట్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు భోజనం వడ్డించే కార్యక్రమంలో పాల్గొని, వారిని ఆశీర్వదించి డీఎస్పీ మురళీ నాయక్ గర్భిణీ స్త్రీల ఆరోగ్యం ముఖ్యమని సందేశమిచ్చారు. అనంతరం కుమ్మరపేట నానా దర్గా ప్రాంగణంలో 100 సిమెంటు మూటలు మరియు 10,000 నగదు విరాళంగా అందజేసిన డీఎస్పీ మురళీ నాయక్ సాంఘిక సేవలో కూడా ముందుండి ఆదర్శంగా నిలిచారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రభు వర్ధన్ మరియు కార్యకర్తలు పాల్గొని డీఎస్పీ గారి సేవాభావాన్ని అభినందించారు. ప్రజాసేవలో భాగంగా గర్భిణీ స్త్రీల ఆరోగ్యానికి తోడ్పాటు అందిస్తూ దర్గా అభివృద్ధికి సహకరించిన డీఎస్పీ మురళీకృష్ణ నాయక్ సమాజానికి ఆదర్శంగా నిలిచారు.
ముఖ్యంగా చిన్నప్పటి నుండి ఇక్కడే చదివి మన ప్రాంత ప్రతి సమస్య కూడా తెలిసినటువంటి వ్యక్తి గౌరవనీయులు పులివెందుల డిఎస్పి మురళీ సార్ గారికి, అలాగే ఫ్రెండ్స్ ట్రస్ట్ ప్రతి విజయవంతంగా నడుపుతున్నటువంటి మున్వీర్ గారికి, అలాగే గౌరవ డాక్టర్లకు, గౌరవ హాస్పిటల్ సిబ్బందికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ముఖ్యంగా మహిళా తల్లులందరికీ నమస్కారం. ఎందుకంటే ఈ రోజు మున్వీర్ ఆహ్వానం మేరకు గౌరవ డిఎస్పీ గారు ఇక్కడికి వచ్చి ఈ ట్రస్ట్ 10,000 రూపాయలు ఆర్థిక సహాయం కూడా అందజేయడం జరుగుతున్నది. ఆయనకు ఈ తలుపుల మండలం తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మీ అందరికి కూడా తెలుసు, మనం లోపలికి వెళితే లెఫ్ట్ సైడ్ బొమ్ము జయచంద్ర అని మినరల్ వాటర్ ఒకటి డొనేషన్ ఇచ్చినాడు. ఆయన కూడా 10,000 రూపాయలు ఇచ్చి ఆ రోజు హాస్పిటల్కి ఈ రోజే తెలుసు రావడం, ఇంతవరకు అయితే హాస్పిటల్ రాలేదు. ఆయన కూడా ఈ మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఫ్రెండ్స్ ట్రస్ట్ కు ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
నా పేరు మురళీ నాయక్. ఈ గాండ్లపెంట మండలం గాజులవారిపల్లి పెద్దతాండ మాది. ఇక్కడ 78 ఆ ప్రాంతంలో మన తలుపుల బీసీ హాస్టల్లో చదువుకోవడం జరిగింది, 4th class నుంచి 10th class వరకు. ఆ క్రమంలో నా ఫ్రెండ్స్ చాలామంది ఓబులెడ్డివారిపల్లి కావచ్చు, గంజివారిపల్లి కావచ్చు, పెద్దనవారిపల్లి కావచ్చు, ఇక్కడ సబ్బనగుంతపల్లి కావచ్చు, ప్రాపర్ కావచ్చు, ఈ తలుపుల అనేక ప్రాంతాల్లో ప్రతి ఊర్లో ఒక 10 మంది 15 మంది ఫ్రెండ్స్ ఉంటారు నాకు. వారికి అందరూ నిత్యం నా దగ్గర వచ్చినా మాట్లాడినా వాళ్ళ యొక్క సాధబాధకులు వాళ్ళు చెప్పుకున్నా, నా సాధక బాధలు వాళ్ళకి చెప్పుకున్నా కూడా పరస్పరం చేసుకుంటాము. ముఖ్యంగా వేణు అని నాకు జూనియరు, ప్రభు చాలా నా జూనియరు, వేణు అనే అతను సీనియర్ అవుతాడు. వారి అన్నగారితో ఆ కుటుంబంతో చాలా సఖ్యతగా ఉండేవాళ్ళము. నా పిల్లతనం వచ్చి నా ఎదుగుదలకు కూడా ఆహర్నిశలు మన ప్రభు వారి అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, బాగా విద్యా బోధనలు బాగా చదువుకుంటే ఉద్యోగం వస్తుందని నాకు బోధించేవాళ్ళు. ఆ కుటుంబాన్ని ఎప్పుడూ రుణపడి ఉంటాము. అదే రకంగా తెలిసినటువంటి టీచర్స్ కానీ ఇంకోరు కానీ చాలామంది ఉన్నారు. ఇట్లా చేస్తా అంటే ప్రతి శుక్రవారం సర్ఫుద్దీన్ స్వామి ఏ సందర్భంలో నేను అనుకున్నానో కానీ ఈ రోజు వరకు నిత్యం మా ఇంట్లో పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే సర్ఫుద్దీన్ స్వామి పేరు ఖచ్చితంగా తలుచుకొని స్వామివారి యొక్క నామస్మరణతో కూడా ముందుకు పోతూ ఉంటాము. అదే రకంగా ఈ మధ్యన వచ్చేటప్పుడు ఒకటి అనిపించింది, అంత మన నుంచి ఏదో ఒక రూపాయి కానీ 2 రూపాయలు కానీ ఏమన్నా కానీ మన నుంచి మన యొక్క స్వామివారికి సమర్పించాలని అనుకున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు రావడము, ఇంకా భగవంతుడు నాకు అవకాశం ఇస్తే ఈ చేతులు ఇంకా నిండు చేతులు చేస్తే ఇంకా ఎక్కువనే చేస్తామని చెప్పేది అనుకుంటున్నాను. బట్ మీ అందరితో మాట్లాడడం అందరికి చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you so much.